మామ, Hardik Pandya కి బ్యాడ్ టైం నడుస్తుంది మామ. అటు ప్రొఫెషనల్ గా ఇటు పర్సనల్ గా చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నాడు. T20 world cup లో టీమిండియాకి వైస్ కెప్టెన్ గా వ్యవహరించిన Hardik Pandya రోహిత్ రిటైర్మెంట్ తర్వాత పక్కాగా కెప్టెన్ అవుతాడు అని అనుకున్నారు. బట్ హార్దిక్ కి జలకిస్తూ శ్రీలంకతో సిరీస్ కి సూర్యకుమార్ యాదవ్ కి కెప్టెన్సీ బాధ్యతలు అప్పజెప్పారు. ఇట్లా ప్రొఫెషనల్ గా దెబ్బ పడితే అటు పర్సనల్ లైఫ్ లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాడు మామ. అవును మామ, హార్దిక్ తన భార్య నటాషాతో విడిపోతున్నట్లు అఫీషియల్ గా తన్నే ప్రకటించిండు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ పెట్టి. ఆ పోస్ట్ లో ఏముందంటే, 4 సంవత్సరాలుగా కలిసున్న నేను నా భార్య నటాషా విడిపోతున్నాం. కలిసి ఉండాలని చాలా ట్రై చేశాం, బట్ కుదరలేదు. అందుకే విడిపోవాలని నిర్ణయించుకున్నాం. ఇది చాలా కష్టమైన నిర్ణయం, కానీ విడిపోక తప్పట్లేదు. ఆ భగవంతుడు మాకు Agastya న్ని ఇచ్చాడు. తన భవిష్యత్తు కోసం మేమిద్దరం పాటుపడతాం. తన ఆనందం కోసం ఏం చేయాలో అన్నీ చేస్తాం. అయితే ఈ కష్టకాలంలో ఈ సెన్సిటివ్ విషయంలో మీరందరూ మమ్మల్ని అర్థం చేసుకుంటారని, మా ప్రైవసీని భంగం కలిగించరని, మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటున్నా అని Hardik Pandya పోస్ట్ పెట్టిండు మామ. నిజంగా మామ, ఐపీఎల్ నుంచి Hardik Pandya చాలా సమస్యల్ని ఎదుర్కొంటున్నాడు. సర్లే, T20 world cup గెలిచాక ఆ సమస్యలకి పరిష్కారం దొరికేసింది, ఇక అంతా హ్యాపీనే అనుకునే లోపే మళ్ళీ ఈ న్యూస్. వీటన్నింటి నుంచి బయటపడే మనోధైర్యాన్ని Hardik Pandya కి ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏమంటారు మామ?